Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీ స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఈరోజైతే ఇక ఆనంది ఇక సీను దగ్గరికి, ఈరోజు నా జీవితం ఇలా కావడానికి కారణం నువ్వేరా, ఇదంతా నీ వల్లే. ఇక ఆదిత్య గారు ఇక నా మీద ప్రేమ చూపడం లేదు, ఇక ఆదిత్య గారు నేను మోసం చేశానని అనుకుంటున్నారు, ఇదంతా నీ వల్లేరా అని ఇక ఆనంది అనడంతో ఇక ఆనంది సీను ఇంటికి వచ్చేస్తుంది. ఇక తను బ్యాగ్ తీసుకొని ఇక సీనునైతే తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సీను అయితే ఇక ఆనంది జీవితం అలా కావడానికి కారణం నేనే అమ్మాడి జీవితానికి అని ఇక ఆదిత్య ఆదిత్య దగ్గరికి వెళ్ళి సీను ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలంటే తిరిగి ఆదిత్య మళ్ళీ ఆనందిని ఇంటికి తీసుకువెళ్ళేలా చేయబోతున్నాడు సీను. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆదిత్య అయితే ఇక ఆ ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక రాగానే అలేఖ్య రూమ్లోకి వెళ్ళిపోతాడు కదా. ఏంటి అలేఖ్య, నువ్వేమీ బాధపడకు, నేను నీ నీకు నేనున్నాను, నీకు ఏమీ జరగకుండా నీకు న్యాయం జరిగేలా నేను చూస్తాను అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే ఇక అలేఖ్యని. అప్పుడే ఇక అలేఖ్య ఇక ఆదిత్య గారు నాకు చాలా బాధగా ఉంది, నాకు భయంగా కూడా ఉంది అని ఇక అంటూ ఇక సీను నా మెడలో తాళి కట్టాడు, కానీ అది నీ పెళ్ళి జరగలేదు అలేఖ్య, నీకు సీను ఇక తెలియకుండా తాళి కట్టాడు కాబట్టి అది ఇక ఆ పెళ్ళి జరగలేదు అని ఇక ఆదిత్య కూడా అలేఖ్యకి సపోర్ట్గా ఉంటాడు. ఇక అలేఖ్య నువ్వు భోజనం చేసావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య లేదండి అని ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆదిత్య రూమ్లోకి వచ్చి కిచెన్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక ప్లేట్లో భోజనం పెట్టుకొని ఇక అలేఖ్య రూమ్లోకి తీసుకువెళ్తాడు. అది చూసిన ఇక వాళ్ళంతా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఏంటి అన్నయ్య ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నాడు, తనని మెడ పట్టుకొని బయటికి గెంటేయకపోక ఇక మంచి వాళ్ళని బాధ పెట్టి చెడ్డ వాళ్ళని ఇంట్లో పెట్టి పూజిస్తున్నాడేంటి, ఇక్కడ వదిన ఇక మందలిచ్చినా మాట్లాడలేదు, ఇంతగానం మనం మాట్లాడినా సపోర్ట్ చేయలేదు, కానీ తనకి మాత్రం భోజనం చేయలేదని ఇక భోజనం తీసుకువెళ్తున్నాడు. ఇక్కడ ఉన్న వాళ్ళ ఎవరము భోజనం చేయలేం కదా, ఎవరిని అడగలేడు కదా, నేను అన్నయ్యని అడిగి తేల్చుకుంటా, రెండు దెబ్బలైతే తినేస్తా అని ఇక అనుకుంటూ అది ఇక చైతన్య అయితే ఏంటన్నయ్య నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా, అలేఖ్య విషయంలో నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు, వదిన వదిన ఏ తప్పు చేసిందని ఇలా చేస్తున్నావు, వదిన ఏ తప్పు చేయలేదు, వదిన ఎంత మంచిదో నీకు తెలుసు నాకు తెలుసు, మళ్ళీ వదిన విషయంలో నువ్వు తప్పు చేస్తున్నావు అన్నయ్య అని అంటూ చైతన్య గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏంటి ఈ ఇంట్లో మీకు నేను ఉండడం ఇష్టమేనా లేదా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సునంద ఏంట్రా నీతో మాట్లాడమే తప్ప నీతో అడిగాము తప్పేంటి అని ఇక సునంద కూడా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక చాలా ఆవేశంతో ఇక నేను ఇక్కడి నుంచి వెళ్ళాలంటే నన్ను ఇక ఈ ఇంట్లో ఉండనిస్తారా ఉండనివ్వరా? ఇక్కడ ఉండాలంటే నన్ను ఏ ప్రశ్నలు వేయకూడదు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. వెంటనే ఇక ఆదిత్య ఎవరు ఏ తప్పు చేశారో నాకు తెలుసు, ఇక మీరే ఇక అబద్ధాన్ని నమ్మినంతగా నిజాన్ని నమ్మరేంటి? ఆనంది దగ్గరుండి శీను అలేఖ్యల పెళ్ళి జరిపించింది, తన ఇక తన స్వార్థం కోసం ఇలా చేసింది, ఎందుకు నమ్మడం లేదు అని ఇక చాలా ఆవేశంతో అక్కడి నుంచి వెళ్ళి చాలా కోపంతో ఇక వాష్రూమ్లో స్నానం చేస్తూ ఇక ఇదంతా గుర్తుకు చేసుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే అలేఖ్యని నమ్మేసి ఇక అలేఖ్య మాత్రం చాలా సంతోషపడుతుంది. ఇక ఆదిత్యని తొందరగా నా సొంతం చేసుకోవాలి, ఆదిత్య నా మెడలో తాళి కట్టేలా చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటుంటాడు. ఇక అలేఖ్య అయితే అప్పుడే ఇక ఆనంది తన దగ్గరికి వెళ్ళి, ఏంటి ఏం చేస్తున్నావు, నన్ను నమ్మక ద్రోహం చేశావు, నీ వల్ల నేను మోసపోయాను, నీ విషయంలో నేను ఏ తప్పు చేశాను, నువ్వు ఇక చెల్లిలా చూసుకున్నాను, ఇక ఆపదున్నప్పుడు నిన్ను ప్రాణాలకు తెగించి బ్రతికించాను, ఇక ఈరోజు నన్ను ఇంత మోసం చేస్తావా, నువ్వు నా చెల్లెవనుకున్నాను కానీ ఇంత ద్రోహం చేస్తావని అనుకోలేదు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక అలేఖ్య మాత్రం నువ్వు కూడా ఏమీ తప్పు చేయలేదనుకోకు, ఇక ఆదిత్య అగ్రిమెంట్ ప్రకారమే నిన్ను పెళ్లి చేసుకున్నాడు, ఇక నా మీద ప్రేమతోనే నిన్ను అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకున్నాడు, నా కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు, ఇక నువ్వు ఆస్తి కోసం ఇంటికి వచ్చావని నాకు తెలుసు అని ఇక అంటూ ఇక అలేఖ్య అయితే లేనిపోనివి ఆనందితో అంటూ ఉంటుంది. అప్పుడు ఆనంది మాత్రం బాగా తెలుసుకున్నావు కదా, ఇక తెలుసుకో నీ అంతు చూసా అని ఇక అలేఖ్య చెంప పలగొట్టి, మరోసారి నువ్వు ఇంట్లో నుంచి ఎలా వెళ్ళవో నేను చూస్తాను, నేనే ఇంట్లో నుంచి వెళ్ళకుండా నిన్ను ఆపేశాను, కానీ ఈసారి నేను ఆపేది కాదు, నిన్ను బయటికి గెంటేసేలా చేస్తాను అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది నువ్వు అలేఖ్య విషయంలో తప్పు చేస్తే నేను ఊరుకోను అని ఇక అంటూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే ఇక అలేఖ్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే ఆనందిని పట్టించుకోకపోవడంతో ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అత్తయ్య గారు నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండలేను అత్తయ్య గారు, ఇక ఆదిత్య గారు నాతో మాట్లాడడం లేదు, ఇక నా వైపు చూడడం కూడా లేదు, నేను ఒక దోషిలా చూస్తున్నాడు, నేను నిర్దోషినని నిరూపించుకున్న రోజే ఇంటికి వస్తాను, అదైనా ఆదిత్య గారు నన్ను దగ్గరుండి తీసుకువస్తేనే ఇంటికి వస్తాను, నేను వెళ్ళొస్తాను అత్తయ్య గారు అని ఇక ఆనంది అయితే తన బ్యాగ్లో బట్టలు సర్దుకొని వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చైతన్య ఇక ఆనందిని చూసి, ఏంటో దినా నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడం ఏంటి, ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి పంపించాలి, ఇక నువ్వు పోవడం ఏంటి వదినా, నువ్వు ఏ తప్పు చెయ్యవదినా, ఆ నిజం మాకు తెలుసు, అన్నయ్య ఆలోచించడం లేదు, అన్నయ్యకి ఏదో ఒకరోజు నిజం తెలుస్తుందా ఇక నువ్వు ఇక్కడే ఉండాలి వదిన, ఇక నువ్వు వెళ్ళిపోతే ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది ఈ అలేఖ్య ఆగడాలు అని ఇక చైతన్య అంటూ ఉంటాడు. అప్పుడు లేదు చైతన్య, నేను ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి కారణం ఒకటి ఉంది, నేను ఏ తప్పు చేయలేను, నేను నిర్దోషినని నిరూపించుకున్నాకే తిరిగి ఇంటికి అడుగు పెడతాను, ఇక నేను వెళ్ళొస్తాను అని ఇక ఆనంది అయితే బ్యాగ్ తీసుకొని ఇక ఇంట్లో నుంచి అయితే ముందుగా ఆ సీను గాని దగ్గరికి వెళ్ళాలి, సీనుగాడి వల్లే కదా ఇదంతా జరిగింది, వానికి బుద్ధి చెప్పాలి అని ఇక ఆనంది అయితే డైరెక్ట్గా సీను దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఇక ఆనంది చేతిలో బ్యాగును చూసి సీను ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటమ్మాడి ఈ బ్యాగ్ ఏంటి అని అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు చేసిన పనికి బ్యాగ్ తీసుకొని ఇక రాకపోతే ఎక్కడుండమంటావు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటమ్మాడి ఏం జరిగింది అసలు అని ఇక అంటూ ఉంటాడు. నువ్వు ఈరోజు చేసిన పనికి ఆదిత్య గారు నాతో మాట్లాడడం లేదురా, ఇదంతా నేనే దగ్గరుండి చేయించాను అనుకుంటున్నారు, ఇక నన్ను ఇక ఆ ఇంట్లో అసలు మనిషి నేను మనిషిలా కూడా నన్ను అసలు చూడడం లేదు, ఇక నాతో మాట్లాడడం కూడా లేదురా, అపార్థం చేసుకుంటున్నాడు, ఇదంతా నీ వల్లేరా, ఆలోచించకుండా అలేఖ్య మెడలో తాళి కట్టావు, ఇప్పుడు నా జీవితానికి ముప్పు కలిగేలా చేశావు, ఇక ఆదిత్య గారు నిజంగానే నేను దగ్గరుండి పెళ్లి చేశానని అనుకుంటున్నాడు, ఇక నేను ఎక్కడికి వెళ్ళాలి, నా సం నా సంసారంలో ఇలా ఇలా చేయడానికి కారణం నువ్వేరా అని ఇక అంటూ ఆనంది అయితే ఇక సీనుని తిడుతూ ఉంటుంది. అప్పుడు సీను, అమ్మాడి నన్ను క్షమించమ్మాడి, నేను ఇక ఇలా ఆలోచించలేనమ్మాడి, ఇక నీ మీ ఇద్దరి జీవితంలోకి ఈ అలేఖ్య ఎక్కడొస్తుందో అని భయంతో తన మెడలో తాళి కడితే తను అణిగి మణిగి నాతో వస్తుందని నేను అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని నేను ఆలోచించలేదమ్మాడి, నేను ఆలోచిస్తే ఈ విధంగా జరిగేది కాదు, ఇప్పటికైనా నువ్వు ఏ తప్పు చేయలేదు, ఇక నీకు ఈ విషయానికి సంబంధం ఏమీ లేదు, ఎలాగైనా నేను నువ్వు ఏ తప్పు చేయలేదు, ఇక నీ గురించి అంతా నిజం తెలిసేలా చేస్తానమ్మాడి, తిరిగి ఇక ఆదిత్య బాబు గారు నిన్ను తీసుకుపోయేలా చేస్తానమ్మాడి, నువ్వేమీ బాధపడకమ్మాడి అని ఇక సీను అయితే చాలా బాధపడుతూ ఇక ఆనందిని కాళ్ళపై పడి క్షమాపణ కోరుతూ ఉంటాడు. అమ్మాడి నేను నా స్వార్థం కోసం చూసుకోలేదమ్మాడి, నీకోసమే నేను ఆలోచించానమ్మాడి అని ఇక చాలా నాతో మాట్లాడకుండా ఉండకమ్మాడి అని ఇక నువ్వు లేకుండా నేను ఉండలేనమ్మాడి, నువ్వు నా దోస్తానవి, నాకు ఎవరు లేని సమయంలో నన్ను అదే హక్కున చేర్చావు అని ఇక చాలా బాధపడుతూ ఇక ఆ సీను అయితే ఆనందిని బ్రతిమిలాడుతూ ఉంటాడు. లేదురా సీను, నిన్ను తప్పు పడడం లేదురా, కానీ నువ్వు ఇలా ఎందుకు చేసావురా, నీ వల్ల ఈరోజు ఇలా జరిగిందని చెప్తున్నాను, నువ్వు నా గురించి ఆలోచించావని నాకు తెలుసు, కానీ ఇక ఆదిత్య బాబు గారు అలా అర్థం చేసుకోవడం లేదు, ఇక నీ పెళ్ళి నేనే దగ్గరుండి జరిపించానని అనుకుంటున్నాడు, ఈరోజు నన్ను ఒక దోషిలా చూస్తున్నారా అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక అమ్మాడి నీకేం జరగదు, ఆదిత్య బాబు గారు వచ్చి నిన్ను తీసుకొని వెళ్ళేలా నేను చేస్తానమ్మాడి, ఎలాగైనా నన్ను నమ్మమ్మాడి, నాతో మాట్లాడమ్మాడి అని ఇక సీను అయితే ఆనందిని ప్రాధేయపడుతూ ఉంటాడు. అప్పుడు ఆనంది, సరేరా సీను నేను వెళ్ళొస్తాను, నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తాను. అమ్మ నాయన ఇంకా ఎంత టెన్షన్ పడతారో, ఇక నా గురించి చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు అని ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే. అమ్మాడి నీవు ఇక ఖచ్చితంగా మళ్ళీ తిరిగి సునందమ్మ గారింటికి వెళ్తావు అని ఇక నా మీదొట్టు అని ఇక సీను అయితే అంటూ ఉంటాడు. ఇక ఆనంది అయితే అక్కడి నుంచి ఇక తన పుట్టింటికి అయితే వెళ్ళిపోతుంది. ఇక సీను మాత్రం ఇదంతా నా వల్లే, నా వల్లే ఇదంతా, నా బుర్ర పని చేయక నేను ఇలా చేశాను. ఆ అలేఖ్య మెడలో తాళి కడితే మా అమ్మాడికి ఇక ఆదిత్య బాబు గారికి మధ్యలో ఇక ఎప్పటికీ వెళ్ళదని తనకు వాళ్ళ నుండి దూరం చేయాలని అనుకున్నాను. కానీ ఈ విధంగా మా అమ్మాడి బాధపడే విధంగా జరుగుతుందని అనుకోలేదు. ఆ అలేఖ్య మామూలుది కాదు. ఇక ఆ అలేఖ్యని ఆదిత్య బాబు గారే ఇంట్లో నుంచి బయటికి గెంతేసేలా, ఇక మళ్ళీ మా అమ్మాడిని తిరిగి ఇంటికి తీసుకువెళ్ళేలా నేను చేస్తాను అని ఇక చాలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సీను అయితే ఇప్పుడు నేను ఏం చేయాలి, మా అమ్మాడి నిర్దోషని ఎలా నిరూపించాలి, మా అమ్మాడి ఏ తప్పు చేయలేదు, ఇదంతా నేనే చేశాను, ఇక మా అమ్మాడికి దీంట్లో ప్రమేయం ఏమీ లేదని ఎలా నిరూపించాలి అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు సీను అయితే. ఎలాగైనా నేను ఆదిత్య బాబు గారి గారికి వెళ్ళాలి, వెళ్ళి అసలు నిజం చెప్పాలి అని ఇక సీను అయితే ఇక పరిగెత్తుకుంటూ సునంద ఇంటికి వస్తాడు. ఒంటరిగా అటు ఇటు తిరుగుతున్న ఆదిత్యని చూసి వెంటనే ఇక సీను అయితే ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. ఇక ఆదిత్య సీనుని చూసి చాలా కోపంతో, ఏంట్రా నా కళ్ళ కనిపించకు, ఈరోజు నీ వల్ల ఇక అలేఖ్య చాలా బాధపడుతుంది, ఇదంతా నీ వల్లేరా, మళ్ళీ ఎందుకు ఇక్కడికి వచ్చావు అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే అప్పుడే ఇక సీను, ఇక ఆదిత్య బాబు గారు మీకు ఒక విషయం చెప్పాలనే వచ్చాను, మా అమ్మాడికి ఈ పెళ్ళికి సంబంధం లేదు ఆదిత్య బాబు గారు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఆదిత్య అయితే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మళ్ళీ మీ అమ్మాడిని సరిదిద్దుకొస్తున్నావా, నాకు తెలుసు నువ్వు మీ అమ్మాడి కలిసే ఈ పెళ్ళి చేశారని, ఇక మీ అమ్మాడి ఇక అలేఖ్య గురించి తెలుసుకొని ఇక స్వార్థం కోసం ఇలా ఆలోచించిందని, ఇక నన్ను ఇక నిజంగానే తప్పు పట్టింది, ఇదంతా మీరు ఇద్దరు కలిసిన ఆడిన నాటకమే కదరా, మళ్ళీ ఇంటికి సమకూర్చుతున్నావు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సీను అయితే, లేదు ఆదిత్య బాబు గారు మీరు పొరబడుతున్నారు, అసలు నిజం తెలీదు, ఇక గుడిలో నేను పెళ్ళి జరుగుతూ ఉండగా ఇక మీరిద్దరూ ఆ రోజు గుడిలో మాట్లాడుకుంటూ ఉన్నారు కదా, ఇక ఆ విషయం మీ ఇద్దరు ప్రేమించుకున్న విషయం ఆ రోజు నాకు తెలిసిపోయింది, ఇక ఎలాగైనా ఇక ఆ చిలకమ్మనికి మీకు దూరం చేయాలని నేనే అనుకున్నాను, మా అమ్మాడి జీవితం ఇలా కాకూడదని నేను అనుకొని ఇక ఈ విధంగా ఆలోచించాను, ఇక నా వల్లే ఇదంతా జరిగింది, మా అమ్మాడికి ఏమీ తెలీదు అని ఇక సీను అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, ఇంకా ఇలా ఇలా విసిగిస్తావెందుకు అని ఇక ఆదిత్య అయితే సీను చెంప పలగొడతాడు.
మీ కాళ్ళపై పడతాను ఆదిత్య బాబు గారు, మీరు కొట్టినా చంపినా నేను ఇదే చెప్తాను, మా అమ్మడికి ఏమీ తెలీదు, నిజం చెప్తున్నాను అని ఇక కాళ్ళపై కూడా పడతాడు. ఇక సీను అయితే ఆదిత్య కాళ్ళపై. ఇక ఆదిత్య అయితే లే నువ్వు నా కాళ్ళపై పడకు, నాకు చాలా చిరాగ్గా ఉంది, వెళ్ళి ఇక్కడి నుంచి, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని ఇక నా కళ్ళ ముందు కనిపించకు, ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడతావు అని ఇక ఆదిత్య అయితే సీనుని అరుస్తూ ఉంటాడు. వెంటనే ఇక సీను, ఏంటి ఆదిత్య బాబు గారు ఇంత చెప్పినా నమ్మడం లేదా, ఇప్పుడు నేనేం చేయాలి అని చాలా బాధపడుతూ ఇక సీను అయితే ఏం చేయాలి, మా అమ్మాడి నిర్దోషాన్ని ఎలా నిరూపించాలి అని ఇక సీను అయితే ఆలోచిస్తూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక గుడిలో పూజారి గుర్తుకు వస్తాడు. వెంటనే పూజారి గారికి దగ్గరికి వెళ్ళి ఆ రోజు పెళ్ళి జరిగాకనా పెళ్ళి జరగక ముందుగా మా అమ్మాడి వచ్చిన విషయం ఇక ఆదిత్య బాబు గారికి తన ద్వారానే చెప్పించాలి, అలా అయినా ఆదిత్య బాబు గారు నమ్ముతారేమో అని ఇక సీను అయితే వెంటనే ఇక గుడికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. అప్పుడే ఇక గుడిలో పూజారిని చూసి ఏంటి బాబు ఇలా వచ్చావేంటి అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. పూజారి గారు మీరు ఒక విషయం ఒకరి దగ్గర చెప్పాలి ప్లీజ్ పూజారి గారు అని అంటూ ఉంటాడు ఇక సీను అయితే. అప్పుడే ఇక పూజారి ఏంటి ఏం విషయం చెప్పాలి అని అనగానే ఆ రోజు మా పెళ్ళి జరిపించింది మీరే కదా, అయితే ఆ రోజు ఇక నేను చూపించిన ఫోటో అమ్మాయి ఇక ఈ పెళ్ళి జరగాక వచ్చిందా జరగక ముందుకు వచ్చిందా, తనే దగ్గరుండి పెళ్ళి జరిపించిందా, మీరే తెలుసుకొని ఇక ఒక దగ్గర చెప్పాలి అని ఇక అనగానే ఏంటి బాబు ఏమి ఎవరా అమ్మాయి అని ఇక అంటూ ఉంటాడు ఇక పూజారి అయితే. అప్పుడే సీను తన ఫోన్లో ఉన్న ఫోటోని చూపిస్తాడు. ఇక అప్పుడే ఇక అవును ఆ అమ్మాయి పెళ్ళి అయిపోయినాకనే కదా వచ్చింది అని ఇక పూజారి అనగానే పూజారి గారు ఈ విషయం ఒకరి దగ్గరికి చెప్పాలి, ఇక వారి వల్ల ఈరోజు వాళ్ళ భార్యాభర్తల బంధం మధ్య దూరం ఏర్పడింది, ఇక నువ్వు చెప్పే నిజాన్ని బట్టి ఇక మళ్ళీ వాళ్ళు దగ్గరవుతారు అని సీను చెప్పగానే ఇక సరే బాబు అలా పుణ్యం కలుగుతుందంటే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటున్నారంటే నేను ఎందుకు చెప్పను అని ఇక పూజారి అయితే హడావిడిగా ఇక పూజారి సీను ఇద్దరూ కలిసి ఇక మళ్ళీ ఇక ఆదిత్య దగ్గరికి వస్తారు. ఇక ఆదిత్య ఇదేంటి మళ్ళీ వీడు ఎందుకు వచ్చాడు, ఇక వెంట పూజారేంటి అని ఇక సి ఆదిత్య చాలా కోపంతో చూస్తూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు నా కళ్ళ ముందు కనిపించకు అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక సీను ఆదిత్య బాబు గారు నేను చెప్తే నమ్మడం లేదు కదా, ఇప్పుడు అందుకనే ఆ రోజు మా పెళ్ళి జరిపించిన పూజారి గారిని తీసుకువచ్చాను, చెప్పండి పూజారి గారు అని ఇక అనగానే ఇక పూజారి అయితే అవును బాబు ఆ అమ్మాయి పెళ్ళంతా అయిపోయాకే అక్కడికి వచ్చింది, కానీ ఆ అమ్మాయికి కూడా తెలీదు తీరా ఇక అక్కడికి వచ్చిన సమయానికి మీరు కూడా వచ్చారు కదా, అప్పుడు ఆ అమ్మాయికి మీకు ఒకేసారి తెలిసింది ఈ పెళ్ళి గురించి, కానీ ఇక ఆ అమ్మాయి దగ్గరుండి ఈ పెళ్ళి జరిపించలేదు అబ్బాయి గారు అని ఇక అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి పూజారి గారు మీరు చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. మేము గుడిలో దేవుళ్ళకి పూజలు జరిపిస్తాం, అలాంటి మా నోటి నుండి అబద్ధం రాదు, నిజమే వస్తుంది, మేము చెప్పేది నిజం అని పూజారి చెప్పగానే ఇక ఆదిత్య షాక్ అయిపోతాడు. వెంటనే ఇక సీను అయితే చాలా thanks పూజారి గారు, మీరు వెళ్ళండి నేను వస్తాను అని ఇక అనేసి ఇక సీను అయితే చూసావు కదా ఆదిత్య బాబు గారు, ఇక మా అమ్మడికి ఏమీ తెలియదు, ఇదంతా నా వల్లే. నేను అసలు ఏది ఆలోచించకుండా ఆ చిలకమ్మ మెడలో తాళి కట్టేస్తే ఇక మీరిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు, తను మీకు దూరం అయిపోతుంది అనుకొని ఆలోచించాను, కానీ మీరిద్దరే ఇలా విడమైపోతారని అనుకోలేదు అని ఇక సీను అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆదిత్య, అరే సీను నేనే తప్పు చేశానురా, నిజ నిజాలేంటో తెలుసుకోలేకపోయాను, నీకు అంత ఇక మైండ్ ఉండదని ఆనందియే ఇదంతా చెప్పిందని, ఆనందియే ఇదంతా చేసిందని అనుకున్నాను, కానీ ఇక పూజారి గారు చెప్పాక ఇక నీ నాకు అర్థమైపోయింది అని ఇక చాలా నన్ను క్షమించురా సీను, ఇక వెంటనే ఆనందిని ఇంటికి తీసుకురావాలి అని ఇక అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. వెంటనే సీను ఇక ఆదిత్య బాబు గారు ఇలా మీ అమ్మాడి నువ్వు సంతోషంగా ఎప్పటికీ ఉండాలి, ఇలాంటి మనస్పర్ధాలు ఎప్పటికీ రాకూడదు అని సీను చెప్పేస్తాడు. ఇక వెంటనే ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్ళి ఇక నన్ను క్షమించానంది, పద మనం మన ఇంటికి వెళ్దాం, నాకు నిజమేంటో తెలిసిపోయింది, సీను నిజాన్ని తెలిసేలా చేశాడు అని కానీ అని చెప్పేసి ఇక ఆనందినైతే ఇక సీ ఆదిత్యనే దగ్గరుండి ఇంటికైతే తీసుకువస్తాడు. ఇక సునంద ఇక చాలా సంతోషపడుతుంది ఇంట్లో వాళ్ళంతా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.